Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసిన 9వ తారీఖు 12వ నెల 2025 మంగళవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి ఆ స్టాక్ అయితే అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 750 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఇవి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి.